చెప్తున్నారు కదా అని. సో మురుగన్ డైలాగు, ఈ నార డైలాగు, ఇవి రెండు కొంచెం రివర్స్ అవుతున్న సూచన అయితే కనిపిస్తుంది.
Sir emergency politics, Babu Jagan games,
ఇది కూడా అదేదో మన పల్లెల్లో సామెత ఉంటుంది కదా, ఎక్కడ లేచి ఎన్ని గంటలకు లేచినా చుక్కల దగ్గరే తెల్లవారుతుంది అన్నట్టుగా, అక్కడే తెల్లవారుతుంది అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో ఏ వివాదం వచ్చినా అది జగను పవన్, జగను చంద్రబాబు పవన్ దీని దగ్గరికే వస్తుంది.
బాబు,
ఎమర్జెన్సీ వార్షికోత్సవం చేశారు, దీని మీద దేశమంతా ఇతరత్ర కూడా నడుస్తున్నాయి ఈ రాజకీయాలు. 50వ వార్షికోత్సవం చాలా బ్రహ్మాండంగా జరిపి, తీవ్రంగా జరిపి కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పాలి. మోదీ గారు ఎమర్జెన్సీ డేస్ అని ఒక బుక్ కూడా వేస్తున్నారు. అప్పుడు తన ఫ్యాన్సీ డ్రెస్సులాగా తను వేసుకున్న రకరకాల డ్రెస్సుల బొమ్మలన్నీ కూడా దాంట్లో పెట్టారు, మీరు చూసుంటారు. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒకటి జరిపింది. చంద్రబాబు నాయుడు గారు అక్కడ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలన ఒక విధంగా ఎమర్జెన్సీ లాగా ఉంది, ఈ పాలనలు ఇవన్నీ కూడా నడవవు, ఇట్లాంటివి అనుమతించే అవకాశమే లేదు అని. అంటే వెంటనే వైసీపీ వాళ్ళు ఏముంది, నేను కూడా ఎక్కడో చెప్పాను ఏమని అంటే, కేసీఆర్ కానీ చంద్రబాబు నాయుడు కానీ, ఆ మాటకు వస్తే కొంతవరకు రాజశేఖర రెడ్డి కానీ, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి అంటే వయసులో చిన్నవారు కానీ, వీళ్ళందరూ యూత్ కాంగ్రెస్లో ఉన్నారండి.
అవును.
వీళ్ళందరూ యూత్ కాంగ్రెస్లో సంజయ్ గాంధీ నాయకత్వం, సంజయ్ గాంధీయే కదా అప్పుడు యూత్ కాంగ్రెస్, వాడు పైకి వచ్చిన కాలం ఏది అని చూస్తే వీళ్ళందరూ యూత్ కాంగ్రెస్ లీడర్స్గా వచ్చారు. సో చంద్రబాబు అలా అనేసరికి వీళ్ళు మొదలు పెట్టేసి, మీరే యూత్ కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు మీరు చెప్తారా, మీరు ఎమర్జెన్సీ రోజుల్లో మీరు ఎక్కడున్నారో గుర్తుపెట్టుకోండి, 70 ఏళ్ళ ఎమర్జెన్సీ అయిపోతే 78లో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తోనే కదా గెలిచారు. కేసీఆర్ కూడా యువజన కాంగ్రెస్ నాయకుడు, తర్వాత కాంగ్రెస్తోనే ఉన్నాడు చాలా కాలం పాటు. కాబట్టి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ విషయాలు జగన్ ఎమర్జెన్సీ అని, లేదా చంద్రబాబు రెడ్ బుక్ పాలన ఎమర్జెన్సీ అని వాళ్ళు, అంటే ఎటు తిరిగి ఎమర్జెన్సీనే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గతంలో జగన్ ఎమర్జెన్సీ, ఇప్పుడు రెడ్ బుక్ ఎమర్జెన్సీ అన్నది వైసీపీ వాళ్ళ మాటలాగా కనిపిస్తుంది. ఇంకా మూడో అంశము, అసలు కాంగ్రెస్ బీజేపీ మధ్య సాగుతున్నది ఒకటైతే, తెలుగు వాళ్ళకు బాగా రాజకీయ ప్రవచనకర్తగా పరిచితుడైన మన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, ఆయన నిన్న వ్యాసం కూడా రాశారు దేశం మొత్తం మీద. ఎమర్జెన్సీని పెట్టాల్సిందే, పెట్టగా గత్యంతరం లేదు ఇందిరాగాంధీకి ఆ సమయంలో ఈ ఫ్యాసీ కుట్రలు ఇవన్నీ జరుగుతున్నాయని ఏదైతే ఇప్పుడు ప్రచారం జరుగుతుందో ఆ వాదన తీసుకున్నారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తన వ్యాసంలో. ఎన్ని బలమైన వాదన అంటే, దేశంలో ఒక సీనియర్ మాజీ ఎంపీ కొంచెం నాలుగు విషయాలు చెప్పి ప్రజాస్వామికంగా మాట్లాడే ఒక వ్యక్తి ఎమర్జెన్సీ అనేది చట్టబద్ధమే, రాజ్యాంగంలో 352 ప్రకారమే పెట్టారు. ఇందిరాగాంధీకి అప్పుడు అంతకంటే వేరే ఏముంది? ఆమె ఎన్నిక రద్దు మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చిన తర్వాత కూడా రాజీనామా చేయాలని ప్రతిపక్షాలు వీధుల్లోకి వచ్చి ప్రదర్శనలు చేస్తుంటే ఆమె మాత్రం ఏం చేస్తారు? కానీ కాంగ్రెస్ పార్టీయే సారీ చెప్పింది కాబట్టి నేనేమి ఇప్పుడు మనం ఎవరేం మాట్లాడేది లేదు అని ఎమర్జెన్సీకి ఇందిరాగాంధీ ఆ చర్యకు, అప్రజాస్వామిక చర్యకు ఆయన బలంగా మద్దతు తెలుపుతున్నాడు. నిజంగా ఉండవల్లి ఇప్పుడు కూడా మద్దతు తెలపడం.
అవును
కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే, ఓకే నేను కూడా మీతో చెప్పాను, ప్రకటిత ఎమర్జెన్సీ కంటే అప్రకటిత ఎమర్జెన్సీ మరింత దారుణమైందని. ఎందుకంటే ప్రకటించిన ఎమర్జెన్సీకి ఏదో ఒక లెక్క ఉంటుంది, అప్రకటిత ఎమర్జెన్సీకి ఏముంది?
అవును
ఇప్పుడు మనం ఏం బట్టలు వేసుకోవాలి, ఏం తినాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఇలాంటి విషయాలు కూడా ఇప్పుడు శాసిస్తున్నారు. అట్లీస్ట్ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో అది లేవు. అప్పుడు ఎవరు ఎవరింట్లోకి రాలేదు, మతపరమైన కోణం కూడా అప్పుడు లేదు. కాబట్టి అప్రకటిత ఎమర్జెన్సీ ఏం తక్కువది కాదు. 50 ఏళ్ళు అయిన తర్వాత వర్మ, ఎవరైనా ఈరోజు ఏం చేయాలి, ఆ రోజు అది అనుభవం అని బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడాము. ఇప్పుడు మనం బ్రిటిష్ వాళ్ళ గురించి చెప్తూ కూర్చోం కదా. ఇప్పటికీ మీరు 50 ఏళ్ళదే చెప్పుకుంటూ ఈరోజు పరిస్థితి గురించి మాట్లాడకపోతే ఏమవుతుంది? సో మల్లికార్జున్ ఖర్గే కాంగ్రెస్ అధ్యక్షుడు ఒక ప్రకటన చేశాడు, బీజేపీ దీని మీద ఓవర్గా స్ట్రెస్ చేసుకుంటూ ఈ రోజున్న పరిస్థితి నుంచి డైవర్ట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు అనేక ఆంక్షలు, అనేక ఒత్తిళ్లు, అరెస్టులు, మీడియాను మోడియాగా మార్చిన పరిస్థితి, ఇవన్నీ తీవ్రంగా ఉన్నాయి అని ఖర్గే అంటే ఖర్గే మీద వెంటనే బీజేపీ వాళ్ళు మళ్ళీ విరుచుకుపడుతున్నారు. మీరు ఇప్పటికీ కూడా మీ మైండ్ సెట్ మారలేదా, మీరు ఇంకా ఎమర్జెన్సీ మైండ్ సెట్లోనే ఉన్నారా అని వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి సమస్య అంతా లేకుండా ఆయనకు జగన్ అనే ఒకటి సరిపోతుంది. ఆయనకు ఇందిరాగాంధీ కాదు, బీజేపీ కాదు. బీజేపీని ఆయన ఏమీ అప్రకటిత ఎమర్జెన్సీని ఆయన ఏమనలేడు. ఎమర్జెన్సీని కూడా ఇప్పుడు పెద్దగా ఆయన అనే అవసరం ఆయనకేం లేదు. కాబట్టి ఆయనకు వైసీపీ జగన్మోహన్ రెడ్డి అక్కడ ఆయన ఆగిపోతున్నాడు. ఏ తర్వాత ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో ఈ ఎమర్జెన్సీ లెసన్స్, పాఠాలు ఏంటి, ఇప్పుడు చేయాల్సింది ఏంటి అనేది కూడా తెలుసుకోవాల్సిన ఒక పెద్ద అవసరం ఏర్పడుతుంది. అన్నీ Jagan prism, only one prism is YCP TDP ప్రిజంలో నుంచే చూడండి అన్న దాని నుంచి నిన్న ఒక పెద్ద సెమినార్ పెట్టారు, వీళ్ళందరూ అక్కడ మాట్లాడారు. ఏ విషయంలో ఆత్మవిమర్శ కంటే కూడా ఇంకెక్కడో ఏదో జరిగింది, ఎవరో ఏదో చేశారు, నేను అన్నట్టుగా రెడ్ బుక్ అని వాళ్ళు, ఇది జరుగుతుంది. తీవ్రమైన విషయం ఇది. Emergency politics apply to Andhra Pradesh and India present day.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఉత్తర్వు ఇచ్చారు, ఎమర్జెన్సీ దేశమంతా జరపాలి, ఏడాది పొడుగునా జరపాలి, చాలా పెద్ద ఎత్తున జరపాలి అని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలన్నిటికీ పంపించింది. ఇందిరమ్మ మా అధిదేవత అని చెప్పే రేవంత్ రెడ్డి ప్రభుత్వం జరుపుతుంది. అసలు జరపమని అడగడంలో ఏమన్నా అర్థం ఉందా? ఇండియా కూటమి డిఎంకే అధికారంలో ఉంది, వాళ్ళకు కూడా కాంగ్రెస్ చాలా ముఖ్యమైన నేస్తం చాలా చోట్ల.
అవును
కాబట్టి రాష్ట్రాల్లో ఆయా ప్రభుత్వాలు ఉన్న చోట్ల మీరు ఎమర్జెన్సీ జరిపి తీరా, ఇది కూడా ఎమర్జెన్సీ ఉత్తర్వే కదా వాస్తవంగా. కాబట్టి ఆలోచించాల్సిన కోణాలు చాలా ఉన్నాయి.
సార్. సార్, తిరుపతి నెయ్యి నివేదిక, సిబిఐ నివేదిక నిజాలేంటి?
ఇది కూడా అంటే ప్రతిదీ.